Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, మన ఇంటి ముందు అకస్మాత్తుగా గోమాత వస్తే దీనికి సంకేతం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సనాతన ధర్మంలో ఆవుని తల్లిగా భావిస్తారు. భారతదేశంలో ఆవును గౌరవిస్తారు. గోవును పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజిస్తారని చెబుతారు. ఆవును లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. కానీ ఆవు కూడా మనకు శుభం లేదా శుభవార్తని అందజేస్తుందని మీకు తెలుసా? ఆహ్వానం లేకుండా మీ ఇంటికి ఆవు వస్తే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ ఇంటికి ఆవు వస్తే ఖచ్చితంగా రోటీ తినిపించండి. ఆవు రాక చాలా శుభప్రదం. ఒక ఆవు మీ ఇంటి ముందు లేదా ప్రాంగణంలో పిలవకుండా వచ్చినట్లయితే జీవితంలో కష్టాలు తొలగిపోతున్నాయని అర్థము చేసుకోండి. ఆవు అకస్మాత్తుగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తే అది మీ ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీ ఇంటి ప్రాంగణానికి తల్లి ఆవు వచ్చి మూగబోతే పాపాలు నశిస్తాయి. మీ తప్పులను క్షమించడానికి దేవుడే వచ్చాడని నమ్మకం ఉంది. ఇది మీ పాపాలను కూడా నాశనం చేస్తుంది. మీ ఇంటి ప్రాంగణానికి ఆవు వచ్చి మూలుగుతుంటే ఖచ్చితంగా ఆవుకి రోటి తినిపించండి. దీని ద్వారా మీరు పుణ్యాన్ని పొందుతారు మరియు భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.